హాయ్ ఎవ్రీవన్, నా పేరు సతీష్. అబ్బురుపరిచే పొందూరు ఖద్దర్, మహాత్మా గాంధీ మన్ననలు పొందిన పొందూరు అనే విలేజ్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లాలో ఉంది. మన ఇండియాలో టెక్స్టైల్ ఇండస్ట్రీ ఎంత డెవలప్ అయినా కూడా, ఎంత అడ్వాన్స్మెంట్ వచ్చినా కూడా, ఇంకా శ్రీకాకుళంలో ఉన్న పొందూరు అనే విలేజ్లో ఇప్పటికి కూడా చేతులతో బట్టలు నేస్తారు. దాన్నే పొందూరు ఖద్దర్ అంటారు. చాలా ఫేమస్ కూడా. యాక్చువల్లీ ఇది మన ఇండియాలో. మహాత్మా గాంధీ గారు యంగ్ ఇండియా అనే ఒక న్యూస్ పేపర్లో ఈ పొందూరు ఖద్దర్ గురించి ఒక ఆర్టికల్ అయితే రాయించారు. అప్పుడు ఈ పొందూరు ఖద్దర్కి ఎక్కడా లేని క్రేజ్ వచ్చింది. ఇంత ఫేమస్ అయిన పొందూరు ఖద్దర్ ఖాదీ చీరలు రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. మీరు గనుక మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ఛానల్లో కంటెంట్ని చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనం చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, బాగా నచ్చితే షేర్ చేసి మీ మిత్రులకు మన ఛానల్ పరిచయం చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మన కొంతమందికి రీచ్ అయితే అవుతుంది. స్పెషల్గా హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Do follow my Instagram channel S K S Siriki Vlogs. Sir నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే. నా పేరు బండారు జయప్రతాప్ కుమార్.
ఓకేనండి. ఇది ఎక్కడండి ఊరు, లొకేషన్?
మాది పొందూరు, శ్రీకాకుళం జిల్లా.
ఓకే,
ఇది ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి పొందూరు గ్రామం.
పొందూరు గ్రామం. ఓకేనండి.
ఇది టోటల్గా కూడా పొందూరులో ఖాదీ, చేనేత రెండు కూడా రెండు కళ్ళు. ఈ రెండు రకాలని కూడా తయారు చేయడం, మ్యానుఫ్యాక్చరింగ్ మేము చేస్తాము.
ఓకే, ఓకేనండి.
మేము ఒక మాస్టర్ వీవర్గా అటు చీరలు కానివ్వండి, షర్టింగ్ కానివ్వండి, ప్యాంట్లు కానివ్వండి, ఆ డ్రెస్ మెటీరియల్స్ అన్ని రకాలు కూడా, ప్యాంటింగ్, షర్టింగ్, డ్రెస్ మెటీరియల్, చాపులు అంటే ఏఎన్ఆర్ అంచు చాపులు అంటారు కదా, అట్లా అట్లా చాపులు కానీ అన్ని రకాల జామ్దాని చీరలు, ఖాదీలో ప్లెయిన్ టెంపుల్ బార్డర్ నుంచి జామ్దాని చీరల వరకు అన్ని రకాలు కూడా అందుబాటులో ఉండే విధంగా చేస్తున్నాం.
షర్టింగ్. ఓకే, ఓకే అండి. ఏఎన్ఆర్ చేపలు. ఓకే, అందుబాటులో ఉంటాయండి.
అలాగే కస్టమైజ్ చేసి కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకేనండి.
మీకు ఎవరికి కూడా హోల్సేల్ కావాల్సిన వారు సపరేట్గా మాకు కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి కస్టమైజ్ చేసి షర్టింగ్ కానీ శారీస్ కానీ ఏ రకాలు కావాలన్నా అది కస్టమైజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఓకేనండి.
ఇప్పుడు
సార్ చూపించండి సార్ ఏమున్నాయి మీరు ఇప్పుడు అసలు ఈ షాప్ యొక్క లొకేషన్ చెప్పండి సార్.
ఇప్పుడు
అక్కడ
ఇది మనం పొందూరులో అటు రైల్వే స్టేషన్లో దిగినా కూడా మనకి మెయిన్ సెంటర్ అండి ఇది Ponduru police station ఆపోజిట్లో రౌండ్ కార్నర్ బిల్డింగ్ అండి, అద్దాలతో ఉంటుంది.
police station okay, అద్దాలతో ఉంది.
అలాగే ఎదురుగా ఎంఆర్ ఆఫీస్ ఉంటుంది.
ఓకే,
అన్ని గవర్నమెంట్ ఆఫీసులు సెంటర్లో ఉన్నటువంటి సెక్టార్.
సెంట్రల్ లొకేషన్ ఈజీగా తెలుసుకోవచ్చు.
లొకేషన్ ఈజీగా తెలుస్తుంది. పొందూరు దిగేవారు ఎవరైనా నాకు ఫోన్ చేసినట్లయితే, లేదా వచ్చే ముందు మీరు ఇక్కడికి రావాలనుకుంటే ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు లొకేషన్ కూడా కరెక్ట్గా చెప్పడం జరుగుతుంది.
ఓకే, ఓకేనండి.
ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ అండి, police station opposite, M R O office opposite, Srikakulam జిల్లా పొందూరు అండి.
శ్రీకాకుళం పొందూరు. ఓకే అండి, చూపించండి సార్.
సార్ ఇది ముప్పై రెండు పుంజ పాట్నూలు అంటారండి.
పాట్నూలు. ఓకే
ప్రజెంట్ ఇది పాత రేటే ఇస్తున్నాము, రెండు వేల నూట ఏడు రూపాయలు.
ఓకే
ఇది ఎంత సన్నంగా ఉంటే ఇదిగోండి, ఇది ముప్పై రెండు పుంజ పాట్నూలు రెండు వేల నూట ఏడు రూపాయలండి.
ఓకేనండి. ఓ
దీనికి ట్వంటీ పర్సెంట్ పదకొండు వందల నుంచి రెండు వేల నూట ఏడు ఏదైనా కూడా ట్వంటీ పర్సెంట్ ఇస్తామండి.
ఓకేనండి.
ఇది ముప్పై రెండు పుంజ, ముప్పై రెండు పుంజ అంటే వంద మీద తొంభై రెండు పోగులు వస్తుందండి.
ముప్పై రెండు పుంజు. ఓకే ఓకేనండి.
అలాగా ఇది పోగులు తగ్గుతున్న కొద్దీ కూడా మీకు రేట్ అనేది ఆ విధంగా పన్నెండు వందల ముప్పై ఏడు, అలాగే పంతొమ్మిది వందల చిల్లర, ఇలాగ ఈ ఈ క్వాలిటీలో శీతాకాలంలో ఒంటికి వెచ్చదనాన్ని, వేడిని పుట్టిస్తుంది.
ఓకే ఉంటుంది. ఓకేనండి.
అలానే మామూలుగా ఎండాకాలం అంటే కామన్గా వచ్చేటువంటి చల్లదనం అనేది కామన్. ఇది పొందూరుకున్న ప్రసిద్ధి.
ఓకేనండి.
దీంట్లో అన్నిటికీ కూడా మీకు
ఒక్కొక్క రేటు.
పాట్నూలు ఐదు రకాలకి మాత్రం ట్వంటీ పర్సెంట్ అండి.
ఓకేనండి.
ఇక్కడి నుంచి మళ్ళీ ఖాదీలో మజిలీను, ఎన్ఎంసి, అలాగే సిక్స్టీన్ ఫోర్టీన్ కేఎస్ఎఫ్, ఇలాగే ఈ రకాలన్నిటికీ కూడా అంటే మీకు మూడు వందల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి వెయ్యి అరవై ఒకటి వరకు ఉన్నటువంటి టోటల్ ముప్పై రకాల వెరైటీలు అండి.
మజిలీన్. ఓకే, స్టార్టింగ్ ప్రైస్. ఓ
ఈ అన్నిట్లోని కూడా ప్రతిదీ కూడా సన్నఖాదీనండి. పొందూరు వచ్చాక ప్రతి ఒక్కరు అడుగుతుంది ఏంటంటే, సార్ మాకు తిక్కు కావాలి, బట్ట నించోవాలి, బట్ట దలసరిగా ఉండాలి అంటున్నారు.
ఓకే,
దయచేసి కస్టమర్లకు మేము ఒకటే చెప్తున్నాం, పొందూరు పేరే సన్నఖాదీ, సన్నఖాదీ మాత్రమే పొందూరు తయారవుతుంది. ఇక్కడ సెల్వేజ్లు వచ్చో, సెల్వేజ్ మీన్స్ పేరు వచ్చో, ఇక్కడ పేర్లు వస్తుంటాయి, మిల్ మిల్ మేడ్ అది.
అవునండి. మిల్ మేడ్ అండి. ఓకే,
అలాగే కేవలం మిల్క్ వెయిట్ కావాలని చాలామంది అడుగుతున్నారు. మిల్క్ వెయిట్ అనేది ఉండదు, ఎందుకంటే బ్లీచ్డ్ వెయిట్ తయారవ్వడం అనేది నేత ఈ విధంగా నూలు వస్తే తయారవ్వడం అనేది ఇది కోర పత్తి రంగులో ఉంటుంది కాబట్టి ఇది బ్లీచ్డ్ చేస్తే అంటే కుంభీ చేస్తారు, ఉడకబెట్టి దీన్ని నానబెట్టి టోటల్గా వాష్ చేస్తే బ్లీచింగ్ అవుతుంది కాబట్టి బ్లీచ్డ్ వెయిటే ఉంటుంది, మిల్క్ వెయిట్ అనేది ఉండదు.
కూర. అవునండి.
ఒక్కసారి దీన్ని మాత్రం కరెక్ట్గా మీరు ఆలోచన చేసుకుని కొనేటప్పుడు ఆలోచన చేసి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికొచ్చి మిల్మేడ్ కొని వెళ్ళకండి.
తీసుకోవడం.
మీరు వచ్చేది చేనేత కార్మికుల తాలూకా, మీరు కొనుగోలు చేస్తే అది చేనేత కార్మికుల కుటుంబాలకి ఎంతో కొంత మేలు జరుగుతున్న ఉద్దేశంతో మీరు మంచి ఉద్దేశంతో వస్తున్నారు కాబట్టి ఒక ఖాదీ చేనేతను కొనుక్కెళ్ళండి. కానీ దయచేసి మిల్మేడు మీరు కోరుకునే విధంగా, మీరు ఆశపడే విధంగా దళసరిలో బట్ట అనేది ఉండదు.
అవును సార్. ఉండదు.
అది దయచేసి మీరు గమనించండి. ఆ రకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా వినియోగదారుడు మోసపోకూడదని గవర్నమెంట్ హ్యాండ్లూమ్ మార్క్ కావచ్చు, జిఐ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కన్జ్యూమర్ మోసపోకుండా చేయడానికి ఇస్తున్నటువంటిది. అవి గమనించండి, ఆ సర్టిఫికేట్లు గమనించండి, ఉన్న వాటికి వెళ్ళి కొనుగోలు చేయండి అని మేము అందరికీ కూడా మనవి చేస్తున్నాం.
జస్ట్
ఖాదీ భవన్ ఎల్లవేళలా కూడా మీకు అందుబాటులో ధరల్లో ఇస్తాము, నాణ్యమైన వస్త్రం ఇస్తాం, పొందూరు వస్త్రం మాత్రం అమ్ముతామని మీకు తెలియజేస్తున్నాం.
అట్లా ఉంటుంది. అవునండి.
కంపల్సరీగా ఈరోజు హ్యాండ్లూమ్ మార్క్ ఇది మన సంస్థకి ఉన్నటువంటిది.
ఓకేనండి.
అలాగే మనం సిల్క్లో కూడా కొన్ని మగ్గాలు రన్ చేస్తున్నాం.
ఓకే. ఓకే.
ప్యూర్ పట్టు మీద, అహింస పట్టు మీద, మల్బారీ సిల్క్, అలాగే టసర్ బై టసరు గిచా, ఇది మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్యూర్ సిల్క్ మార్కు.
సర్టిఫికేట్ అండి.
ఈ సర్టిఫికేటు ఉంటే అది ప్యూరిటీ అనేది గవర్నమెంట్ చెప్తున్నటువంటిది.
ఓకే అండి. అవునండి.
ఖచ్చితంగా ఈ సర్టిఫికేట్ ఉన్న సంస్థలు కొన కొనడం వల్ల, కొనుగోలు చేయడం వల్ల వినియోగదారుడు ఎక్కడా మోసపోడు అనేది ప్రభుత్వాలు చెప్తున్నటువంటి మాట.
ఓకేనండి. ఓకే మేడం. చూపిస్తారండి మీ దగ్గర ఏమున్నాయో చెప్పండి సార్.
ఖచ్చితంగా అండి. ఇది ఏఎన్ఆర్ అంచు పంచులండి. వారు ఇచ్చుకొని చేయించుకున్నటువంటిది ఈ అంచు అండి.
ఓకే.
ఈ అంచు పంచికి చాలా ప్రసిద్ధి. ఎందుకంటే ఆ అంచు చిన్న అంచు అనేది ఇక్కడెక్కడ కూడా జరీ ఉండదండి, ట్రెడ్ మీద వస్తుంది కూడా, బార్డర్ కూడా ట్రెడ్ మీద వస్తుంది.
ఓకే.
కుంభి అయినా కూడా ఆ ట్రెడ్ మీద కుంభి జరుగుతుంది, వైట్ అవుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వండి, ఇవన్నీ కూడా ఏఎన్ఆర్ అంచు పంచులు. ఇది నేచురల్, ఇది నేచురల్, ఇది కుంభీ చేస్తే వైట్ వచ్చేటువంటి బ్లీచ్డ్ వైట్ అంటారు. ఇవి ఏఎన్ఆర్ గారు ఇష్టంగా వాడినటువంటివి. ఈ రోజు కూడా ఆ బ్రాండ్ నేమ్తో, ఆ పేరుతోటి అలాగా అది కొనసాగుతుంది కంటిన్యూటీగా కూడా.
అలాగా.
ఎక్కడెక్కడికో కూడా అది ఆ ప్రాచుర్యం అలా పొందింది.
ఓకేనండి. పొందూరు అనగానే ఖద్దరు.
పొందూరు అనగానే ఖద్దరు.
ఓకే.
కలర్స్ కూడా మీకు ఒక్కసారి చూపిస్తాను. కలర్స్ అనేవి దొరకవు అనేటువంటి అపోహ ఉంది. కలర్స్లో ఎలాంటి కలర్స్ కావాలన్నా, ఇది ఎనభై కౌంట్ అండి.
Okay.
కలర్స్లో ఎటువంటి కలర్స్ కావాలన్నా కూడా ఇవ్వగలుగుతాం. అలాగే పాట్నూల్లో కూడా మీకు అద్దకాలు వేసి పాట్నూల్ షర్టింగ్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మొత్తం కలర్స్ అండి. ఇగోండి, ఇవన్నీ కూడా కలర్స్. ఇగోండి సార్, ఇవన్నీ కూడా సార్ రవీంద్ర లేక్, ఇవన్నీ కూడా కలర్స్ టోటల్. అలాగే డ్రెస్ మెటీరియల్ కూడా మన దగ్గర ఉంటుంది.
Okay. Dress material.
ఇగోండి, ఇది జామ్దాని డ్రెస్ మెటీరియల్ అండి.
Oh
చాలా వెరైటీలు ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే పొంగల్ సీజన్ కూడా వెళ్ళిపోయింది కాబట్టి పొంగల్ సీజన్ ఇట్లా డ్రెస్ ఇది ఇంచుమించుగా సుమారుగా నాలుగు వేల చిల్లర పడుతుందండి.
అవునండి. ఎంత పడుతుందండి ఇదిగా? నాలుగు వేలు పడుతుంది. ప్యూర్ ప్యూర్ కద్ జామదాని.
ప్యూర్ అండి, ప్యూర్ జామ్దాని. ఇది ఎయిటీ బై హండ్రెడ్ అండి కౌంటు. కౌంట్ చాలా ముఖ్యం అండి. ఇప్పుడు అందరూ కూడా అరవై కౌంట్ల మీద నలభై కౌంట్ల మీద చేస్తున్నారు. చేనేత అనేది ఆ కౌంటుకు సంబంధించింది, కానీ ఖాదీలో ఆ కౌంట్ అనేది ఉండదు. ఖాదీకి చేనేతకి చాలా వ్యత్యాసం ఉందండి.
అవును.
కౌంట్ తగ్గే పెరిగే కొద్దీ కూడా తక్కువలోనే వచ్చేస్తుంది.
ఓకే.
ప్యూర్ ఎప్పుడూ కూడా ఎనభై వంద కౌంట్లోనే వెళ్తుంది.
ఓకే.
దీంట్లో అలాగే పాట్ జామ్దాని జస్ట్ మీకు చూపిస్తాను. జామ్దాని చీరలు మీకు జస్ట్ చూపిస్తున్నాను.
ఓకేనండి.
ఇదిగోండి, ఈ రకంగా Jamdani temple border original zari వస్తుంది.
బో
ఇది eighty by hundred count. దీంట్లో hundred by handlooms, pure handlooms.
సార్ ఇది అంతా handloom హ్యాండ్లూమేనా sir? ఓకేనండి.
ఎందుకంటే ఇగోండి హ్యాండ్లూమ్ ప్యూర్ అనేదానికి ఇగోండి రివర్స్లో అందరూ ఏమనుకుంటారంటే ఇది ఏదైతే ఈ జామ్దాని వర్క్ ఉందో ఈ వర్క్ రివర్స్లో చూస్తే సమానం కనబడుతుంది అని అందరూ చెప్తున్నదే, అది అది వాస్తవమే.
No machine work. అవునండి.
కానీ ఇక్కడ ఏదైతే టెంపుల్ బార్డర్ మీరు గమనించాల్సిన టెంపుల్ బార్డర్ ఉంది, ఇటు చూసినా కూడా టెంపుల్ బార్డర్ మారలేదు. అంటే ఇటు ఇటు ఒకలాగుంటే దాని అర్థం అది.
ఓ- ఓకేనండి.
అంతేగాని చాలామంది వస్తున్నారు ఇది చూస్తున్నారు, ఇది కాదు. ఇది ఎలాగైనా ఇప్పుడు జకార్డ్ మిషన్ మీద వేసినా కూడా సమానం వచ్చేస్తుంది. కానీ మిషన్ మీద ఎక్కిన తర్వాత టెంపుల్ అనేది ఇటు నుంచి చూస్తే ఇటు రివర్స్ అవుతుంది.
ఓకేనండి.
అది మీరు పోల్చుకోవడానికి ఇది మిషన్ మీదైతే యువతలు తిరుగుతుంది. ఇలా రెండు రెండు కలిపి టెంపుల్ బార్డర్ చూశారు కదా, అలాగ అలాగ ఉండదు, టెంపుల్ బార్డర్ అలాగ ఉండదు అనమాట.
అవునండి. ఎ- ఎంత పడుతుందండి చీర ఇది?
ఇది సుమారుగా ముప్పై రెండు వేల చిల్లర పడుతుంది.
ముప్పై రెండు వేలు పడుతుంది. మన డిస్కౌంట్ పోన?
ఎందుకు అంటే ఇగోండి దాని వీవింగ్ చూడండి, ఇది దాని మీద డిస్కౌంట్ ఉంటుంది.
ఓకేనండి. ఓకే, ప్రతి దాని మీద డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్ అనేది ప్రతి దాని మీద ఉంటుంది.
ఓకే.
ఆ స్టైల్లో మీకు చాలా రకాలు ఉంటాయి. జామ్దాని మీద బాగానే ఉంటాయి. అలాగే మీకు
మెరూన్ కలర్. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది ఇంచుమించు అదే కాస్ట్ అండి, రెండు ఒకే వీవింగ్. ఇది గోమాత ఇచ్చాం, కామధేను ఇచ్చాను.
ఓకే.
ఇగోండి ఇది ఇది వచ్చేసి ఇట్లా స్టార్ బుట్టా వచ్చేసి నిలువు డోరియా వచ్చి గీతలు పెడుతూ జరీ గీతలు, టెంపుల్ బార్డరు, కిందన పట్టు బా పట్టు టిష్యూ బార్డరు, టిష్యూ బార్డర్ పెట్టాం కిందని పట్టు టిష్యూ.
ఓకే.
ఇగోండి కామధేనువు ఎలాగుందో చూడండి ఒకసారి. ఇగోండి ఇట్లా కామధేనువు మీద వర్క్ కూడా హెవీ.
ఓకే అండి.
సార్ ఇప్పుడు మనకు డిజైన్ కావాలంటే ఆన్‌లైన్‌లో చూపించి చేయగలిగితే చేస్తారండి?
చేయగలుగుతాం. చాలామంది ఇస్తున్నారు ఇప్పుడు ఈ మధ్య.
అవునండి. కొంతమంది
చాలా వరకు కూడా కస్టమైజ్, ప్రముఖుల పేర్లు చెప్పకూడదు, చాలామంది కస్టమైజ్కి ఇచ్చారు, చాలామందికి చేసి పంపిస్తున్నాం.
అదేనండి. ఓకే.
ఆంధ్ర, తెలంగాణ కాదు, ఒరిస్సా, కర్ణాటక, మహారాష్ట్ర అన్ని రాష్ట్రాల నుంచి కూడా చాలామంది పారిశ్రామికవేత్తలు కావచ్చు, పెద్ద పెద్ద దిగ్గజాలు వాళ్ళకి కావాల్సినటువంటివి కస్టమైజ్ చేసి ఇస్తున్నా ఇస్తున్నాం.
అబ్బో! అబ్బో! ది
తీసి yellow, pure yellow, blue combination, temple border, పట్టు బార్డర్ వస్తుంది.
ఓ ఓకేనండి.
కాయిన్ బూట, ఇగోండి చక్కనైన కాంబినేషను.
కాయిన్ బుట్ట. ఓహ్!
ఇది పంతొమ్మిది వేలు చిల్లర పడుతుంది.
పంతొమ్మిది వేలు పడుతుంది. Okay. Up to twenty percent discount పోను.
దాంట్లో డిస్కౌంట్ ఉంటుంది. అలాగా ఇగోండి సార్, ఇది pure banana by banana yarn అండి.
ఓకే.
బనానా మీద నేచురల్ ఫ్యాబ్రిక్, ఎకో ఫ్రెండ్లీ అండి. బనానా మీద మట్కా అండి, మట్కా పట్టు ప్యూర్.
మట్కా. ఓకే.
ఇది జనరల్గా కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాడుతున్నదంతా కూడా బనానా కాదు, అది ఎక్స్పోజ్ అయింది బాగా ప్రజల్లో కూడా.
అవునండి.
దాన్ని మేము ఫ్యాబ్రిక్ని ఇక్కడ ప్రొడక్షన్ లేకపోయినప్పటికీ కూడా మేము కేరళ నుంచి దీన్ని ఎక్స్పో తెచ్చుకొని కేరళని తెచ్చుకుంటున్నాం.
కేరళ నుంచి
దాన్ని ఇక్కడ మేము మగ్గాల మీద ఒక రెండు మగ్గాలు దీనికి రన్ చేయడం జరుగుతుంది. ఇది బాగానే అటు చెన్నై, మరి సార్ తాలూకా అది ఎంత క్రేజ్ అంటే చెన్నైలో విపరీతమైన కస్టమర్స్ తమిళనాడు, చెన్నై నుంచి ఈ ఆర్డర్లు విపరీతంగా రావడం వల్ల ఇది ప్రొడక్షన్ ప్రారంభించామండి.
ప్రారంభించారు. ఓకేనండి.
ఎక్సలెంట్గా ఉంటుంది, మా ఎకో ఫ్రెండ్లీ అండి.
ఓకే.
దానికి హ్యాండ్లూమ్ మార్క్ కూడా ఉంటుంది, అలాగే సిల్క్ మార్క్ కూడా ఉంటుంది, ప్యూర్ సిల్క్ మార్కు.
ఓకే.
మీరు ఒకవేళ తీసి కాల్చినట్లయితే బూడిద అయిపోతుంది, వెంట్రుకు వాసన వస్తుంది, అది ఆ రకంగా ఉంటుంది.
ఓకే.
ఖాదీ అనేది ఖాదీ అనేది కాలిస్తే పేపర్లా కాలాలి, ఆ రకంగా ఉంటే దాని ఆ రకమైనటువంటి దాన్ని మనం ఒరిజినల్ అని నమ్మచ్చు అని గవర్నమెంట్ నిర్ధారణ చేసింది.
తెలుస్తుందండి. ఓకేనండి. నమ్మచ్చు. నిర్ధారణ చేసింది.
కాబట్టి ఇది ప్యూర్ ప్యూరిటీ అండి, ప్యూరిటీ పక్కా ఉన్నటువంటిది.
ఎంత ఎంత పడుతుందండి ఇది?
ఉన్నాయి సార్. దీని మీద పదహారు వందల ఎనభై నుంచి నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు మీటర్ వరకు ఉంటుంది.
స్టార్టింగ్ ప్రైస్? ఓ! నాలుగు వేల మీటర్. ఓకేనండి.
దాని మీద డిస్కౌంట్ ఉంటుంది. ఇది ప్యూర్ అండి.
ఓకే.
అలాగే ఇగోండి ఇప్పుడు చెప్పాను కదా, ఇది పదహారు ఎనభై, అది కాటన్ మీద బనానా బనానా ప్యూర్ మన పొందూరు కాటన్ మీద banana natural eco friendly fabric.
బానా ఓకేనండి.
అది అయింది కదా సార్. తర్వాతది ఇగోండి ఇగోండి ఇది గిజా గిజా సిల్క్ అండి, ప్యూర్ గిజా పట్టు అండి. ఇది బర్కత్ పట్టు అంటే చాలా తిక్కు ఉంటుంది. తర్వాత మనం ఎంత గింజి పెట్టుకుంటే అంత గింజ అంత దలసరిగా ఉంటుంది, కానీ వెరీ స్మూత్, చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకేనండి.
ఏ కాలం కూడా వేసుకోవచ్చు ఈ పట్టు. ఎందుకంటే పట్టు అనేది చా ఒంటికి మంట పుట్టిస్తుంది అనేది ఒకటి ఉండిపోయింది, కానీ వేవి కూడా మంట రాదు.
ఓకేనండి.
ఇగోండి ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఇది టీజీలో హెవీ అండి, ఎయిట్ ఎయిట్ ప్లే టీజీ అంటారు దీన్ని.
హెవీ. ఓకే.
ఇగోండి ఎయిట్ ప్లే టీజీ ఒకసారి ఇగోండి. ఇది కూడా అండి ప్యూరు, ఇది దేశీ కటియా అండి, ప్యూర్ దేశీ కటియా.
దేశీయ కట్టారు.
దేశీ కటియా, కటియా అంటే థిక్ అని అర్థం.
ఓకే.
దాంట్లోనే పట్టులో ఇది టీజీ పట్టులోనే గిజా, ఒరిజినల్ ప్యూర్ గిజా పట్టు అనమాట. ఇప్పుడు ఈ క్వాలిటీస్ అన్నీ కూడా కొద్దిగా బాగా మార్కెటింగ్లో వెళ్తుంది. అలాగే ఇది మల్బారీ మీద ఆరు పోగుల నేత అండి, ఆరు పోగుల నేత మల్బారీ.
ఆరు పువ్వులు నేత. ఓకే అండి. ఓ
ఇగోండి చూసారు కదా, ఇది మల్బారీ పట్టు ప్యూర్,
అవతల మన హ్యాండ్ కూడా కనబడుతుందండి.
చాలా చక్కగా ఉంటుంది. ఆరు పోగుల నేత మీకు ఎటువంటి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా ప్యూరే ఉంటుంది తప్పితే సిల్క్ మిక్సింగ్ కానీ లేదంటే బయట రాష్ట్రాల్లో ఉన్నటువంటి సేలము ఇవన్నీ కూడా తెచ్చి ఇక్కడ పట్టు కింద అమ్ముతున్నారు. దయచేసి గమనించండి, మనకు సిల్క్ మార్క్ ఉంటే, గవర్నమెంట్ ఇచ్చిన silk mark is must and షుడ్గా ఉంటేనే కస్టమర్ మోసపోవద్దని మేము కోరుతున్నాం.
ఓకే అండి.
ఇది ఒరిజినల్ ప్యూర్.
ఒరిజినల్. ఇది ఎంత పడుతుందండి ఇది?
ఇది రెండు వేల మూడు వందల అరవై మూడు రూపాయలు మల్బారీ పట్టు.
ఓకే. మలబారి.
అలాగే మీకు ప్రతిదానికి డిస్కౌంట్ ఉంటుంది, ఇస్తాం.
ఓకే.
హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సపరేట్గా కాంటాక్ట్ చేయండి, వాళ్ళకి సపరేట్ రేట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అండి.
అలా లేడీస్కి టాపులు కూడా తయారు చేస్తున్నాం, తర్వాత వేస్ట్ కోట్లు కూడా తయారు చేస్తున్నాం, బ్రాజర్స్ తయారు చేస్తున్నాం, అన్ని రకాల అందుబాటులోకి తీసుకొస్తున్నాం.
టాపులు కూడా
అలాగే రెడీమేడ్ కూడా బాగానే మార్కెటింగ్లోకి వెళ్తుంది. మేము ఒకే ఒక రకం మూడు వందల ఎనభై రూపాయల చిల్లరలో ఒక రకాన్ని కుట్టించడం జరుగుతుంది. Two by twenty six, two by thirty six, అది కూడా ఒక శాంపిల్.
చెప్పండి.
అట్లాగే మా సా మేము ఇది సున్నిపిండి సోప్ అండి.
సున్నిపిండి సోప్. ఓకే.
ట్రెడిషనల్గా ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు దీనికి మేము మార్కెట్ చేసిన తర్వాత, తయారు చేసిన తర్వాత మంచిగా దీన్ని మార్కెట్లోకి వెళ్ళింది.
వెళ్ళింది.
వాడుతున్న వాళ్ళు కంపల్సరీగా ప్రతి నెల పది పదిహేను సోపులు ఆన్లైన్లో మాకు ఆర్డర్ ఇస్తున్నారు. వాడిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి చర్మ రోగాలు రావు.
Okay. Okay.
తర్వాత హండ్రెడ్ పర్సెంట్ నేచురల్. దీంట్లో rice bean oil, rice bean oil, coconut oil, పాలు, అలాగే మనకి ఇరవై ఆరు తాలూకా మూలికలు అంటే శనగపప్పు కానీ, కందిపప్పు కానీ, ఎర్ర కందిపప్పు కానీ, అలాగే టోటల్ వెరైటీని మన సున్నిపిండికి మన పూర్వీకులు ఏవైతే వాడేవారో దానిక దాన్ని అన్ని రకాలని మనం పెట్టి ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు వాడుకున్నా చర్మం మృదువుగా ఉంటుంది.
Rice bin oil. Oh
ఏ చర్మ రోగాలు ఉన్నా పోతాయి, చర్మం మృదువు అవుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.
okay.
ఆ రకంగా ఈ సున్నిపిండి సోపును కూడా మన ఖాదీ భవన్ ఇంట్రడ్యూస్ చేసింది, success అయ్యింది.
Okay. Success కూడా అయ్యింది.
అలా ఇది దీని కాస్ట్ వచ్చేసి నూట ఎనభై తొమ్మిది రూపాయలు అండి, హండ్రెడ్ గ్రామ్స్ సోప్ అండి.
నూట ఎనభై తొమ్మిది రూపాయలు.
మీకు రిబేట్ పోను వన్ ఫార్టీ టూ రూపీస్కి వస్తుందండి.
బో
ఎందుకంటే ఇప్పుడు కొబ్బరి నూనె కూడా విపరీతంగా పెరిగింది, రైస్ బిన్ ఆయిల్ కూడా పెరగడం జరిగింది. అలాగనే ఇది మేము ఇంట్రడ్యూస్ చేసాం, వన్ ఇయర్ అవుతుంది ఇంట్రడ్యూస్ చేసి.
ఖాదీ షర్ట్స్ అండి.
ఖాదీ షర్ట్స్ కలర్లో వైట్లో చేస్తున్నాము.
ఓకే. మనకి ఏ కలర్ ఉంటే కలరు
ప్రజెంట్ ప్రెజెంట్ అయితే ఇది ప్రాసెస్ అనేది కొద్దిగా లాంగ్ ప్రాసెస్, చాలా కాల్స్ వస్తున్నాయి.
ఓకే.
మేము వైట్ అనేది ప్రజెంట్ అన్ని సైజుల్లో కూడా ముప్పై ఎనిమిది నుంచి యాభై రెండు సైజు వరకు కూడా అందుబాటులో ఉంచుతున్నాం. చాలా వరకు మీకు ఏడు తొంభై ఎనిమిది పదిహేను ఆ రేట్లలో డిస్కౌంట్ పోను పడుతుంది. మన ప్యూర్లో మూడు వందల అరవై రూపాయలు మీరు మీటర్లో కొంటే ఏదైతే ఉంటుందో ఆ క్లాత్ను ఒక్కదాన్నే చేస్తున్నాం.
ఓకే అండి.
మన దగ్గర రెండు వేల నూట ఏడు వరకు మీటర్ క్లాత్ ఉన్నప్పటికీ కూడా లోయెస్ట్ కాస్ట్లో ఈ ఫ్యాబ్రిక్ ఉండే ఉండేదే మేము డిజై చేస్తున్నాం, స్టిచ్చింగ్ చేస్తున్నాం.
చేస్తాం చేస్తాం. ఓకేనండి.
కాబట్టి మీరందరూ మాకు కింద స్క్రోల్ అయిన ఫోన్ నెంబర్లో మీరు ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అయితే ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం. ఒకటి రెండు సార్లు ఎత్తకపోయినా కోపగించుకోకండి, మళ్ళీ రీబ్యాక్ కాల్ చేస్తాం, ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అయ్యి తీరుతాం.
ఓకే. ఈ వీడియో చూసి వచ్చినప్పుడు హోల్‌సేల్ కొద్దిగా కొద్దిగా తగ్గించి ఇస్తారండి?
హోల్సేల్ వాళ్ళకి సపరేట్ రేట్ ఉంటాయండి, ఖచ్చితంగా ఇస్తాం.
ఓకే అండి.
మీకు ఒక్కసారి మా దగ్గర కస్టమర్ అయిపోతే కంటిన్యూటీగా థర్టీ పర్సెంట్ ఇస్తాను.
ఓకేనండి.
ఒక్క వెయ్యి రూపాయల లోపు షర్ట్ వరకు చీరలకైతే అన్నిటికీ ఇస్తాను.
ఓకేనండి. థ్యా ఓకే అండి.
కాటన్ అనేది ఇరవై పర్సెంట్ ఇవ్వగలుగుతాను.
Thanks. చాలా ధన్యవాదాలండి. ఈ వీడియోను ఎండింగ్ వరకు చూసినందుకు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, బాగా నచ్చితే షేర్ చేసి మీ మిత్రులకు మన ఛానల్ పరిచయం చేయండి.